Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్గా ఉండబోతుంది. గగన్ మీద ఉన్న ప్రేమ భూమి ఎలా బయట పెట్టింది? మరి గగన్ మీద గగన్కి నక్షత్ర కిస్ చేయడంతో ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చిన భూమి అసలు తరువాత గగన్ని అలా చూసిన తర్వాత నక్షత్రకి మరి మామూలుగా లేదుగా, చెంప పగలగొట్టి సమాధానం చెప్పిందా? మరి భూమి నక్షత్రని చెంప పగలగొట్టిన తర్వాత గగన్ తెలుసుకున్న ఒక భయంకరమైన నిజమేంటో తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే గగన్ భూమిల మధ్య ప్రేమ మరింత బలపడాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఇదేంటి, వీడేంటి నక్షత్ర బర్త్డేకి మన గగన్ వెళ్ళటం ఏంటి, చెర్రీ చెప్పింది నిజమేనంటావా అని చెప్పేసి శారద అంటుంది. ఎందుకమ్మా అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటావు? ఆ పిచ్చి పుల్లయ్య చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే అన్నయ్యకి ఫోన్ చెయ్యి, అన్నయ్యతో మాట్లాడు అని చెప్పేసి అంటుంది. వాడిని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదనే కదే చెర్రీకి చేసింది అని చెప్పేసి అంటుంది. సరే అన్నయ్యతో మాట్లాడు, ఇప్పుడు ఒకవేళ లిఫ్ట్ చేస్తాడేమో చూడు అని చెప్పి అనగానే ఫోన్ చేస్తుంది. ఇంకా అటు ఇటు తిరుగుతున్న గగన్ వాళ్ళమ్మ ఫోన్ రాగానే లిఫ్ట్ చేస్తాడు. పూర్ణి నేను మళ్ళా మాట్లాడతాను అని పెట్టేపోతుంటే, ఆగరా, నేను పూర్ణిని కాదు అమ్మని మాట్లాడుతున్నాను, నువ్వెక్కడున్నావు అనగానే చిన్న ఫంక్షన్కి వచ్చానమ్మా అని చెప్పేసి అంటాడు. చిన్న ఫంక్షన్ ఏంటి, నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళావా? అసలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముందిరా? ఆ అపూర్వ ఎలాంటిది, దాని కూతురు పెళ్ళికి దాని కూతురు పుట్టినరోజుకి వెళ్ళావంటే నమ్మశక్యంగా లేదు. అసలు ఏం జరుగుతుందిరా గగన్, నాకు చాలా భయంగా ఉంది చెప్పు అని చెప్పేసి అంటుంది. అమ్మా కంగారు పడకు, మినిస్టర్ గారి ద్వారా ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత అన్ని వివరాలు నీకు చెప్తాను కదా అని చెప్పి హలో హలో అనేసరికి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీకి అనుమానం బలవంతం చాలా ఎక్కువగా అవుతుంది. ఎలాగైనా భూమితో క్లారిఫై చేసుకోవాలని భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి, నేను నీకు జరిగిన మ్యాటర్ సగమే చెప్పాను, ఆ సగం నీకు ఎలా తెలిసింది? నిజంగా ఆ అమ్మాయివి నువ్వేనా? అన్నయ్య ప్రేమిస్తుంది నిన్నేనా అని చెప్పేసి క్వశ్చన్ ఇస్తాడు. ఆ మాటకి నన్నా నన్ను ప్రేమిస్తున్నట్టు మీ అన్నయ్య నీతో చెప్పాడా అని చెప్పి అంటుంది. లేదు. మరి లేకపోతే ఎలా అనుకున్నావు? అంటే సిచ్యుయేషన్ అట్లా ఉంది కదా, అన్నయ్య ఏమో నీ కోసం వచ్చాడు, నువ్వేమో అన్నయ్యకి నీకు గుళ్ళో అక్కడ ఆ అమ్మాయికి జరిగిన గుళ్ళో మ్యాటర్ అంతా నువ్వు చెప్పేస్తున్నావు, మరి అప్పుడు ఆ అమ్మాయి నువ్వు కాకపోతే ఇంకెవరు? నా అన్నయ్యని కొట్టింది మావయ్యేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా అమ్మ బాబోయ్, చెర్రీకి దొరికిపోయినట్టే. ప్రేమించిన విషయం అప్పుడే తెలియకూడదు అనుకున్నాను, కానీ చెర్రీకి తెలిసిపోయింది. తెలిసిపోతే తర్వాత అందరికీ తెలిసిపోతుంది. ఆ తర్వాత ప్రేమ వ్యవహారం ఏమవుతుందో కూడా తెలీదు. ఇప్పుడు అర్జెంటుగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి చెర్రీ దగ్గర అని చెప్పేసి అనుకుని, లేదు చెర్రీ, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఎవరైనా గుడిలోకి వచ్చి I love you చెప్తే ఆ అమ్మాయి తరఫు వాళ్ళు ఊరుకుంటారా? ఆ తరఫు బంధువులు తండ్రో అన్నదమ్ముడో ఎవరో అయ్యి ఉండొచ్చు, అందుకే కొట్టుండొచ్చు, ఆ మాత్రం ఊహించలేమా అని చెప్పేసి అంటుంది. మువ్వా నువ్వు సూపర్ మువ్వా, నిజంగా కొంచెం క్లూ ఇస్తే చాలా బాగా అల్లేసుకుంటావు, నీకున్న తెలివితేటలు నాకు లేవు, చాలా బాగా తెలివిగా ఆలోచించావు, నువ్వు సూపర్ మువ్వా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతే కదా అని చెప్పి అనేసరికి, పోనీలే మన మ్యాటర్ అయితే అన్నయ్యకి చెప్పకు అనగానే, మన మ్యాటరా మందేముంది అనే లోపల, నువ్వు నాకు మాత్రమే చెప్పవు, అందరికీ చెప్తావు, నువ్వు చిలిపి అనుకుంటూ అక్కడి నుంచి చెర్రీ గగన్ కలవడానికి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ కోసం అపూర్వ జ్యూస్ కలుపుతూ ఉంటుంది. ఫస్ట్ ఒకసారి ఇచ్చినప్పుడు కానీ నీ చేతులతో నువ్వే చేయాలని చెప్పి రిటర్న్ పంపిస్తాడు కదా గగన్. వీడికి అహంకారం ఎక్కువైంది, నాతో ఆడుకుంటున్నాడు. పోనీలే మినిస్టర్ గారితో పాటు వచ్చాడు కాబట్టి వీడికి జ్యూస్ కలపాల్సి వస్తుంది, ఎవరో ఒకళ్ళు ఇస్తే తీసుకోడంట. వీడు మామూలుగా లేదు, రేపటి రోజున వీడి గనక కొంచెమైనా డౌన్ అయ్యామో అధపాతాళాలను తొక్కేస్తాడు, వీడి దగ్గర అస్సలు డౌన్ అవ్వకూడదు అని చెప్పేసి జ్యూస్ కలుపుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ అలా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే నక్షత్ర వెంటనే తన రూమ్లోకి ఇలా లాగేసుకుంటుంది. లాగంగానే గగన్ వచ్చి మంచం మీద పడిపోతాడు. పడిపోగానే గగన్ మీదకి వెంటనే పైకి వచ్చి, ఇంకా ఏంటి బావా పుట్టినరోజుకు వచ్చిన వాడివి నాకు కనిపించకుండా మొత్తం బర్త్డే అంతా తిరిగేస్తున్నావు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే కనుక నాకు I love you చెప్పాలి, చెప్పకుండా ఇండైరెక్ట్గా ఇలా నాతోనే చెప్పించుకుంటావా బావా అనగానే, నక్షత్ర నువ్వు ఇక్కడి నుంచి లే, నీకోసం రాలేదని చెప్తున్నాను కదా, మర్యాదగా లే అని చెప్పేసి అంటాడు. మర్యాదగా ఏంటి బావా, ప్రేమించుకున్న వాళ్ళ మధ్య మర్యాద ఉండదు, ప్రేమే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. నేను నీకోసం రాలేదన్నాను కదా, మరి ఎవరి కోసం వచ్చావు బావా, పోనీ చెప్పు అనగానే, అది నీకు అనవసరం, అనగానే, లేదు బావా నువ్వు నా కోసమే వచ్చావు, ఆడవారి మాటలకి అర్థాలే వేరులే అన్నారు ఒకసారి కవిగారు. కానీ ఇప్పుడు మగవారి మాటలకి అర్థాలు వేరని చెప్పి అనుకోవాలి. నా కోసం వచ్చావు కాబట్టి నా కోసం రాలేదని చెప్తున్నావు. అలాగే నా కోసం ఏదైనా ప్రేమించానంటే ఇంకొకరిని ప్రేమించానని చెప్పి అనుకోవాలి, అదే కదా బావా అనగానే, నువ్వేమన్నా అనుకో, నీ కోసమైతే నేను రాలేదు, నన్ను వదిలేయ్ అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇంకా వదలకుండా వెంటనే బుగ్గ మీద కిస్ చేస్తుంది. ఇంకా అసలు నువ్వు ఆడపిల్లవేనా ఇలా చేస్తున్నావు అనగానే, అవును బావా ఆడపిల్లనే కాబట్టి నువ్వు నచ్చావు కాబట్టి ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. అసలు నువ్వు మీ అమ్మ ఒక పద్ధతి లేకుండా పాడు లేకుండా అసలు ఒక మనిషి ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా, ఏ లే అని చెప్పేసి అసహించుకుంటూ ఉంటాడు. నువ్వేమన్నా చెప్పు బావా, నిన్ను మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకోకుండా ఉండను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు మీకు అసలు మైండే లేదు అని చెప్పి విదిల్చుకుని అక్కడి నుంచి బయటపడతాడు ఇంకా గగన్. కానీ అప్పటికే అక్కడ మ్యాటర్ అంతా వినేసి చూసేస్తుంది పిన్ని, గోరింటాకు పిన్ని. ఇంకా చూసిన విషయాన్ని మరి అపూర్వ చెప్పకపోతే ఇంకా తనకి పిచ్చెక్కినట్టు అవుతుంది కదా. అసలు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అభిమానమా, అభిమానమా ప్రేమ? మరి గగన్ గాడికి ఇష్టం లేకపోతే నక్షత్ర పిలిచిన వెంటనే ఎలా ఎగేసుకుని వచ్చాడు? వచ్చినవాడు మరి తనతో తను తీసుకెళ్ళి లోపల అలా పిలుస్తుంటే బయటికి రావాలి కదా. అయినా వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుందో వీళ్ళ అమ్మకు చెప్తే పోలా అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అమ్మాయి అమ్మాయి అపూర్వ మామూలుగా లేదు మ్యాటరు, పరిగెడుతుంది అని చెప్పి అనగానే, ఏంటి పిన్ని ఏం మ్యాటర్ అంటే, అదేనమ్మాయి అది అనగానే, పిన్ని నీతో నేను చచ్చిపోతున్నాను, చెప్పాల్సిన చోట చెప్పవు, చెప్పకూడని చోట ఎన్నో మాటలు మాట్లాడతావు, అదే అదే అంటే ఏమనుకోవాలి? అదేనమ్మాయి మీ అమ్మాయి నక్షత్ర వాడిని అభిమానం అని చెప్పి పిలిచింది కదా, వాడేమో 50 లక్షలు ఫండ్ ఇచ్చి మరీ ఇక్కడికి వచ్చాడు కదా, నిజంగా అది అభిమానం కాదమ్మాయి ప్రేమే అని చెప్పాను. కానీ ఏంటి పిన్ని నువ్వు మాట్లాడేది? అవునమ్మాయి మీ అమ్మాయి మామూలుగా లేదు, ఆ గగన్గాడు వెళ్తుంటే చేపట్టుకుని లోపలికి లాక్కెళ్ళిపోయింది, ఇంకా ఏం చేస్తుందో ఏం అర్థం కావట్లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి పిన్ని నువ్వు చెప్పేది నిజమా అనగానే, నిజమా నిజమన్నారా, నువ్వు చూస్తే ఊరేసుకుని చచ్చేదానివి, నేను కాబట్టి తట్టుకున్నాను అనగానే, పిన్ని నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు అంటే, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కాలేదు అర్థం కాలేదని పెళ్లి దాకా వెళ్ళేటట్టుగా ఉందమ్మాయి. ఆ గగన్ గాడు వచ్చాడు కదా, వాడికి ఏమాత్రం ప్రేమ లేకపోతే ఎందుకు వస్తాడు, అది ఎందుకు నువ్వు ఆలోచించటం లేదు, అక్కడే పప్పులో కాలేస్తున్నావు అని చెప్పి అనగానే, నిజమే పిన్ని ఈ ఆలోచన నాకు రాలేదు, వచ్చింది కాబట్టి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, నీ కూతురు మామూలుగా లేదు కాబట్టి వాడిని ఎలాగైనా ఇక్కడి నుంచి తరిమి కొట్టే ప్రయత్నం చెయ్యి అని చెప్పి అనగానే, ఏం చెయ్యాలి ఏం చేయాలంటావేంటి, ఈ జ్యూస్ ఎవరికి అంటే వాడికే, అయితే వాడి గొయ్యి వాడే తవ్వుకున్నట్టు. వెంటనే ఈ జ్యూస్లో ఏదైనా కలిపి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చెయ్యి. ఏం కలపాలి పిన్ని అని చెప్పి అంటుంది. ఒక నిమిషం ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళి మోషన్ ట్యాబ్లెట్ తీసుకొస్తుంది గోరింటాకు పిన్ని. ఇంకా ఏంటి పిన్ని ఇది? మోషన్ ట్యాబ్లెట్లు 1కి 2 కలుపు, పొట్ట చేత పట్టుకుని పరిగెత్తుతూ ఇక్కడి నుంచి పారిపోతాడు, మనకి ఇంక ఏ డోకా ఉండదు అని చెప్పాను. కానీ పిన్ని నీకు బ్రెయిన్ ఉంది, నువ్వు ఆలోచిస్తావని నాకు ఇప్పుడు తెలిసింది, చాలా thanks పిన్ని అని చెప్పి 2 ట్యాబ్లెట్లు కలుపుతుంది. ఆ 2 ట్యాబ్లెట్లు కలిపిన తర్వాత ఇంకా 2 కలుపుతావేంటమ్మాయి, 2కు 4 కలుపు, అప్పుడు కదా నీరసించి నీరసించి పడిపోతాడు, ఏదన్నా అయిపోతే అవని పీడ విరగడైపోతుంది. అదేంటి పిన్ని, మినిస్టర్ గారి తరఫు నుంచి వచ్చాడు, ఏదన్నా అయిపోతే నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. అలా ఎందుకమ్మాయి, మన కళ్ళ ముందే కదా మోషన్స్ అయ్యి పడిపోతాడు, అప్పుడు ఎవరు నిన్నెందుకు అనుమానిస్తారు అని చెప్పి అనగానే సరే పిన్ని అని చెప్పి మొత్తం కలుపుతుంది. కలిపిన తర్వాత అమ్మో ఈ జ్యూస్ నేను తీసుకుని వెళ్తే వాడికి అనుమానం వస్తుంది, కాబట్టి నువ్వు తీసుకెళ్ళి ఇచ్చే పిన్ని తాగేస్తాడు అనగానే నేనా, నన్ను తీసుకెళ్ళి ఇవ్వడమా, అమ్మో ఏదైనా తేడా కొడితే నేను బుక్ అయిపోతానేమో కదా అని చెప్పి అనుకుంటుంది. సరేలే పెద్దదానివి కదా పిన్ని, నువ్వు చేస్తే తీసుకెళ్తే తాగుతాడు, వెళ్ళు పిన్ని అని చెప్పేసి అంటుంది. సరేలే ఇవ్వు తీసుకెళ్తాను అని చెప్పేసి తీసుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అందరి దగ్గర వెళ్ళి చూస్తూ ఉంటాడు, భూమి ఎక్కడుంది ఎక్కడుంది అని. ఇంకా అందరినీ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ రెడ్ డ్రెస్లో ఒక అమ్మాయి వచ్చింది, ఇటు వచ్చిందా అని చెప్పి అడిగేసరికి వాళ్ళు ముక్కును వేలేసుకుంటారు. గగన్ మొహం చూడంగానే ఆశ్చర్యపోతారు. ఇదెక్కడ విడ్డూరం, ఈ మధ్య ఫంక్షన్లకి ఇలా కూడా వచ్చేస్తున్నారా అని చెప్పి అనగానే ఎలా వస్తారు అని చెప్పేసి అంటాడు. కొంతమంది జెంటిల్మెన్లా ఉంటారు, కానీ మొహాల మీద లిప్స్ వేసుకుని వచ్చేస్తూ ఉంటారు, ఇదెక్కడి ట్రెండో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. చాలామందిని అడిగితే చాలామంది కూడా ముఖం వైపు విడ్డూరంగా చూస్తూ ఉంటారు. ఇంకా పిన్ని గోరింటాకు పిన్ని కూడా ఈ జ్యూస్ తీసుకుని వచ్చి ఇంకా గగన్ని అక్కడి నించుంటే, అబ్బాయి గగన్ ఇదిగో ఈ జ్యూస్ తాగు అని చెప్పి మొహాన్ని చూసిన వెంటనే బుగ్గ మీద అలా లిప్స్ ఉన్న సింబల్ చూశాక ఆశ్చర్యపోతుంది. అమ్మో ఇది మామూలు ఆడది కాదు, మ్యాటరు అక్కడ దాకే ఉందనుకున్నాను, ఏకంగా ముద్దుల దాకా వచ్చేసింది. అసలు ఈ గగన్ గాడు సిగ్గు లేకుండా ఆ మచ్చతోనే ఎలా తిరుగుతున్నాడు, అసలు అందరూ చూస్తారని కూడా భయం లేదు వీళ్ళిద్దరికీ అని చెప్పేసి, ఇదిగో అమ్మాయి ఈ జ్యూస్ తాగు అని చెప్పేసి అంటుంది. ఎవరు మీరు అని చెప్పి అడుగుతాడు. గోరింటాకు పిన్నిని, అపూర్వం జ్యూస్ అడిగావంట కదా తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుంది. ఈ జ్యూసా, అపూర్వ ఏం కలిపిందేంటి? అమ్మ బాబోయ్ వీడు మామూలోడు కాదు, ఏం కలిపిందో కూడా తెలిసిపోయింది అంటే వీడు జీనియసే, కానీ వీడితో ఇది తాగించాలి లేకపోతే ఓడిపోయినట్టు అవుతుంది అని చెప్పేసి అనుకుని గోరింటాకు పిన్ని తాగబ్బాయి అలసిపోయినట్టున్నావు కదా అనగానే పెద్ద వయసు వాళ్ళు ఫంక్షన్లో అటు ఇటు తిరుగుతున్నారు, బోలెడన్ని పనులు చేస్తున్నారు, ఆవిడకి సపోర్టివ్గా ఉన్నారు కదా, తాగండి మీరే తాగండి అని చెప్పేసి అనగానే లేదబ్బాయి నువ్వే తాగాలి, 1కి 4 కలిపాం కదా అని చెప్పి బయటపడిపోతుంది. ఏంటి 1కి 4? అదేనబ్బాయి నువ్వు 1కి 4 ప్రశ్నలు వేస్తుంటే సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఏదేమైనా పాపం జ్యూస్ తెచ్చారు, మంత్రి గారికి ఇచ్చేస్తాను ఆయన తాగుతారు అని చెప్పి తీసుకెళ్ళబోతుంటే వద్దు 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 మంత్రి గారికి వద్దు అని చెప్పి అంటుంది. మరి మంత్రి గారికి వద్దంటున్నావు, నీకు వద్దంటున్నావు, నన్నే ఎందుకు తాగమంటున్నావు అనగానే అది నువ్వే తాగాలి అబ్బాయి అని చెప్పేసి అనగానే ఇదిగో చూడండి పిన్ని, ఈ డ్రింక్ మీరు తాగితే తాగండి, లేదంటే మినిస్టర్ గారికి ఇస్తాను, అప్పుడు ఏం జరుగుతుందో చూస్తాను అనగానే అంత నమ్మకం లేకపోతే నాకు ఇవ్వబ్బాయి నేను తాగుతాను అని చెప్పి దేవుడా నా చావుకు వచ్చింది. ఇప్పుడు ఈ మోషన్స్ పట్టుకున్నాయంటే ఆ మోషన్లో ఇక్కడ అక్కడ ఉండలేక ఏం జరుగుతుందో ఏమో, కానీ ఇక్కడ తప్పదు, వీడి చేతుల్లో ఈ డ్రింక్ తీసుకుని తాగాల్సిందే అని చెప్పేసి మరి ఇంకా ప్రూవ్ చేసుకుందామనే ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్ మొత్తం తాగేస్తుంది గోరింటాకు పిన్ని. తాగడంతోనే పొట్టలో తిప్పేస్తూ ఉంటుంది, మోషన్కి వచ్చేటట్టు అనిపిస్తుంది. అమ్మో నేను వెళ్తున్నాను అని చెప్పేసి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. అపూర్వ, పిన్ని ఆ డ్రింక్ ఇచ్చేసావా? వాడు తాగేశాడా? వాడికి మొదలైపోయాయా? అమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, వాడు వెళ్ళిపోతాడని చెప్పి అనగానే నోరు మూయి, ఎక్కడ వెళ్ళిపోయాడు? వాడేం వెళ్ళిపోలేదు, ఆ డ్రింక్ నా చేతే తాగించాడు. అదెలా తాగావు పిన్ని అనగానే 1కి 4 తాగాను, వాడికి తెలియకపోతే నీకు తెలీదా పొట్టలో నాకు ఎలా ఉంటుందన్నది, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు అని చెప్పేసి గట్టిగా విరుచుకుపడుతుంది. ఇంకా ఏంటి పిన్ని నువ్వు తాగావా? అసలు అలా ఎలా తాగావు పిన్ని? వాడు తాగమంటే అక్కడి నుంచి పట్టుకొచ్చేయాలి కానీ ఇలాంటివి చేసి సరే సరే వెళ్ళు పిన్ని అనగానే ఎక్కడికి వెళ్ళాలి, కడుపులో తిప్పుతుందన్నావు కదా పిన్ని అని చెప్పి అనగానే వెళ్తాను కానీ నీకు మాట చెప్తాను విను అని చెప్పి అనేసరికి అక్కడ భూమి కూడా గగన్ తప్పించుకుని అక్కడ చాటుమాటుగా వచ్చి అక్కడ నించుంటుంది. ఇంకా ఏదో చెప్తుందని చెప్పి వెళ్ళడానికి వస్తుంది భూమి. చూడమ్మాయి, నీ కూతురు మామూలుది కాదు, ఆ గగన్ గాడికి ఏకంగా ముద్ద పెట్టేసింది, అదేదో చూసుకో మ్యాటర్ ఎక్కడి దాకా వెళ్లకుండా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి ఆ మాట విన్న తర్వాత చాలా కోపంగా, నక్షత్ర ఇంత పని చేసిందా, అయినా ఈయనెలా పెట్టించుకుంటాడు, అసలు ఇద్దరికీ అయిపోయింది నా చేతిలో అని చెప్పేసి భూమి ఉగ్ర రూపంలో అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ గగన్ ఎదురుపడతాడు. గగన్ భూమిని చూశాక చాలా ఆనందంతో చాలా హ్యాపీగా భూమిని వెతికినందుకు కనిపించినందుకు చూస్తూ ఉంటాడు. భూమి అలా పక్కకు తిరిగి ఉన్న గగన్ని బుగ్గ మీద చూసి షాక్ అయిపోతుంది. అంటే ఏంటి దీని అర్థం? ఇది ఇలా చేసిందా? అయినా ఇతనేంటి ఇలా ఇలా ఎందుకు ఒప్పుకున్నాడు అని చెప్పి అనేసరికి అక్కడ చాటుగా నక్షత్ర గమనిస్తుంది భూమి చూస్తుందా లేదానని. ఏకంగా భూమి చూసేసరికి భూమికి బాగా కోపం వస్తుంది. అసలు ఏమనుకుంటుంది? ఇదే మనిషి అనుకుంటుందా? పాపం అతనికి ఏమాత్రం తెలీదు. తెలిస్తే అలా ఎందుకు నడుస్తాడు? తెలియకుండానే ఇరికించేసిందనమాట. దీని సంగతి మామూలుగా లేదు అని చెప్పేసి భూమి గగన్ని చూసిన తర్వాత సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ భూమి ఆగు, ఆగు భూమి ఆగు అని చెప్పేసి వెనకాల వెంబడి పడుతూ ఉంటాడు. ఇంకా భూమి మాత్రం నా చెయ్యి వదలండి అని చెప్పేసి విడిపించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది భూమికి అని చెప్పేసి అనుకుంటూ అక్కడ మిర్రర్ ఉండగానే మిర్రర్లో చూసుకుంటాడు గగన్. ఇంకా మిర్రర్లో బుగ్గ మీద అలా లిప్స్ సింబల్ ఉండేసరికి షాక్ అయిపోతాడు. అమ్మ నక్షత్ర, ఇంత పని చేస్తావా? ఇప్పుడు భూమి నన్ను అపార్థం చేసుకుంటుందిగా అని చెప్పి, భూమి నువ్వు నన్ను అపార్థం చేసుకోవటం పక్కన పెడితే ఇప్పుడు నీలో చలనం ఎలా ఉంటుందో గమనించాలి. ఒక అమ్మాయి నాతో క్లోజ్గా ఉంది అంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే నీకు నిజంగా నా మీద ప్రేమ ఉన్నట్టే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టే, నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అనుకుంటూ భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. భూమి ఇంకా నక్షత్రాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది కదా, నక్షత్ర ఎదురుపడుతుంది. ఏయ్ భూమి, ఏంటి అంత కోపం వచ్చిందా? దేనికి నీకంత కోపం అని చెప్పి అనగానే, ఆ కోపం ఎందుకా, రావే అని చెప్పి చేయి పట్టుకుని ఈడ్చుకుని రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. ఏ భూమి ఆగు ఆగు చెయ్యొదులు అని చెప్పేసి అంటుంటే కూడా పట్టించుకోకుండా బరాబరా లాక్కెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే వచ్చిన గగన్ ఈ విషయం అంతా చూస్తూ ఉంటాడు. ఇంకా అదే పనిగా భూమిని రూమ్లో తీసుకెళ్ళి లాక్కేస్తుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు చేసిన పనేంటి అని చెప్పి అనగానే, ఆ ఏం చేశానా, నువ్వు కూడా చూసావు కదా అని చెప్పేసి అంటుంది. అదే నేను చూశాను, నువ్వు కావాలని గగన్ జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేను తన జీవితంతో ఆడుకోవడం ఏంటి? బావ నన్ను ఇష్టపడుతున్నాడు, ప్రేమిస్తున్నాడు కాబట్టే పార్టీకి 50 లక్షల ఫండ్ ఇచ్చి నా పుట్టినరోజుకి వచ్చాడు. అక్కడ తెలీదా ప్రేమిస్తున్నాడో లేదా అని? షటప్, నోర్మొయ్. నిన్ను ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తున్నానని నీకేమైనా I love you చెప్పాడా? ఒక రోజ్ ఫ్లవర్ ఇచ్చాడా? లేకపోతే నీకేమైనా గిఫ్ట్ ఇచ్చాడా? ఏమి ఇచ్చాడని చెప్పి అనుకుంటావు? ప్రేమించాడని నోటితో ఎప్పుడైనా చెప్పాడా అంటే లేదు. మరి ఎలా అనుకుంటావు నిన్ను ప్రేమిస్తున్నాడని అని చెప్పేసి అనగానే, ఎలా అనుకోవటం ఏంటి, నేను పిలవంగానే నా పార్టీకి వచ్చాడు, నాకు కేక్ తినిపిస్తానన్నాడు. అవును, నువ్వు బలవంతం చేసావు కాబట్టి నువ్వు తనతో మెసేజ్ పెట్టుకుని సోషల్ మీడియాలో పెడతావన్నావు కాబట్టి తప్పదని ఇక్కడికి వచ్చాడు. కానీ నీ మీద ప్రేమతో కానీ నీ మీద ఇష్టంతో కానీ ఈ పార్టీకి రాలేదు. మరి ఎందుకు వచ్చినట్టు అంటే నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి అంటుంది. ఏం అర్థం కావాలి అని చెప్పి అనగానే గగన్ గారు వచ్చింది నా కోసం. నీ కోసమా? ఆఫ్టర్ ఆల్ నీ కోసమా? అవును, ఆఫ్టర్ ఆల్ కాదే, భూమి కోసం వచ్చారు అని చెప్పేసి అనగానే నువ్వు చెప్పే కట్టుకథలు వినడానికి నేనేమి తీరిగ్గా ఇక్కడ కూర్చోలేదు. నేను నువ్వు చెప్పిన మాటలను నమ్మడానికి. నేను ఇంత అందంగా ఉండి ఇంత రిచ్గా ఉంటే నన్ను ఇష్టపడకుండా భూమి నిన్ను ఇష్టపడతాడా ఫూలిష్గాను? ఛీ అని చెప్పేసి అంటుంది. ఏంటే చీ కొడుతున్నావు? చేసినవన్నీ చండాల పనులు చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు అన్నట్టు అసలు నిన్ను ఇలా వదిలేస్తే ఇంకా ఇంకా పెట్టరేకిపోతావు. మర్యాదగా సారీ చెప్పు గగన్ గారికి అని చెప్పి చెంప మీద చెళ్ళు అనిపిస్తుంది. ఏయ్ ఏంటి అసలు మమ్మే మా నాన్న నన్ను ఎప్పుడు కొట్టలేదు, పద్దాక నువ్వెందుకు కొడుతున్నావు నన్ను పుట్టినరోజు నాడు అనగానే, పుట్టినరోజు నాడు నాలుగు అక్షంతలు వేసి ఆశీర్వదించాలని ఎవరన్నా కోరుకుంటారు. కానీ నువ్వు చేసే చండాల పనుల వల్లనే నీకు నాలుగు తగిలించి దారిలోకి తీసుకురావాలి అనుకుంటున్నాను. ఆయన మనసులో లేనప్పుడు, అతన్ని ఎవరో ఇష్టపడుతున్నప్పుడు నువ్వెవరే ఆయన జీవితంలోకి వెళ్ళాలని కోరుకోవడానికి? అసలు నిన్ను బతకనివ్వకూడదు, ఇక్కడే నిన్ను చంపేయాలి అని చెప్పేసి గొంతు పట్టుకుంటూ ఉంటుంది. దయచేసి వదులు భూమి, వదులు భూమి, ప్లీజ్ వదులు అని చెప్పేసి అంటుంది. వదల్ని, నేను ఇక్కడికిక్కడే ఇది చేసేస్తాను అని చెప్పి అనగానే ఇంకా గగన్ చూసి అమ్మో భూమిని తట్టుకోవడం మామూలు విషయం కాదు, చూసిందిగా అందుకే దానికి బాగా కోపం వచ్చింది అట్టుంది. ఇక నక్షత్రాలలో కలిసిపోవటమే అని చెప్పేసేసి అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి పక్కకు వస్తాడు. ఇంకా అప్పుడదే మినిస్టర్ గారు వీళ్ళంతా పార్టీకి రెడీగా ఉంటారు. గగన్ ఆ మిర్రర్లో చూసిన తర్వాత బుగ్గ మీదంతా క్లీన్ చేసుకుంటాడు. ఇంకా బర్త్డే పార్టీకి అందరు ఇన్వైట్ చేస్తూ ఉంటే భూమి మాత్రం నిన్ను వెళ్ళనివ్వకుండా ఇక్కడే నిన్ను ఏదో ఒకటి చేస్తాను, ఆకాశంలో నక్షత్రాలన్నీ కలిసి అన్నీ పైకి వెళ్ళిపోయినట్టు ఆ నక్షత్రాల్లో నిన్ను కలిపేస్తాను అని చెప్పేసి అంటూ దండం పెడతాను, వదులు భూమి, వదులు భూమి, నన్ను వెళ్ళనివ్వు, ఆ పార్టీ రెడీ స్టార్ట్ అయిపోతుంది, వదులు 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 అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి ఇప్పటికి వదిలినా తర్వాత మాత్రం వదలను, అతని వైపు కన్నెత్తి చూడాలనుకున్నా చూడలేవు, అర్థమైందా? ఇంకొకసారి అతని కంటి పడితే మాత్రం నేనే నిన్ను ఏదో ఒకటి చేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా భూమి వదిలేసిన వెంటనే అమ్మయ్య బతుకుంటే బలిసాగు తినొచ్చు, ఇది ఏం తింటుందో, ఇంత చేతులు ఇంత గట్టిగా ఉన్నాయి, అసలు కొంచెం ఉంటే ప్రాణాలే పోయేవి అని చెప్పేసి అనుకుంటూ ఆహా ఆహా అనుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మమ్మీ అని చెప్పి అనగానే ఛీ అసలు ఏం పుట్టుకు పుట్టావే అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి మమ్మీ అలా మాట్లాడతావేంటి? ఓ పక్కన ఆ భూమి, ఓ పక్కన నువ్వు. ఆ భూమి నిన్నేమనింది? ఆ భూమి మామూలుగా లేదు మమ్మీ, అది నన్ను కొట్టి తిట్టి నన్ను చంపాలని చూస్తుంది. ఏంటి బేబీ నువ్వేం మాట్లాడుతున్నావు? అవును మమ్మీ, ఇప్పటి వరకు నన్ను ఆ రూమ్లో బంధించింది. అవునా, దేనికి అని చెప్పి అంటుంది. ఏమో ఆ అని చెప్పేసి అనంగానే, సరే బేబీ మీ నాన్నగారు పిలుస్తున్నారు, నువ్వు పద, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి భూమి కోసం వెళ్తుంది. ఇంకా అపూర్వ ఎదురవ్వంగానే భూమి రావే రా, నీకున్న నాలుగు అక్షతలు నీకు పడతాయి అని చెప్పి చాలా కోపంగా వస్తూ ఉంటుంది. ఏ భూమి ఆగు, ఏంటి నా కూతురిని మీద నీ పెత్తనం ఏంటి అనగానే, అవును నా మీద నీ పెత్తనం ఏంటి? అదే నువ్వు మోసం చేసి మా అమ్మని మా నాన్నని వేరు చేసినట్టు నీ కూతురు కూడా ఏదో చెయ్యాలి అనుకుంటుంది. అది తన ఎన్ని జన్మలెత్తినా సరిపోదు, చెయ్యలేదు కూడా అనగానే, నా కూతురు నీకేం ద్రోహం చెయ్యాలనుకుంటుంది? అబ్బో మరి సౌభాగ్యవతి లక్ష్మీ సౌభాగ్యవతి భూమికి చాలా పెద్ద మకుటం లేని మహారాజు వస్తున్నాడనమాట. అందుకే మీ ఇద్దరిని చూడలేక నా కూతురేమో నిన్ను విడదీయాలని చూస్తుందా అనగానే, ఏం చేయాలనుకుంటుందో ఏం చేస్తుందో, అలాగే వదిలేస్తే చాలా చాలా ఇదైపోతుంది నీ కూతురు. కాబట్టి నువ్వు చెప్పలేని భయం నేను చెప్పాను. అవునా, నేను చెప్పలేని భయం నువ్వు చెప్తావా అని చెప్పి అనగానే, తప్పే ఉంది, అడ్డదారిలో వెళ్ళే వాళ్ళని దారిలో తీసుకురావాలంటే చేతికి పని చెప్పాల్సిందే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అంటే నక్షత్రం అడ్డదారిలో వెళ్తుందా? ఏ దారిలో వెళ్తుందో తల్లివి నీకు తెలియకపోతే నాకేం తెలుస్తుంది అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర అపూర్వ అపూర్వ అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు. ఏమ్మా భూమి ఇక్కడేం చేస్తున్నావు? పదమ్మా నక్షత్ర కేక్ కట్ చేసే టైం అయింది అని చెప్పి అనగానే, సరే సరే అంకుల్ వస్తున్నాను అని చెప్పేసి భూమి నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి అపూర్వ, ఈ ఫంక్షన్లో మినిస్టర్ గారు అందరూ ఉన్నారు, నీ మొహం చూస్తే ఎటు చూసినా కోపంగానే ఉంటున్నావు, ఇదంతా కూడా మన బిజినెస్ మీద ఎఫెక్ట్ కలుగుతుంది, దయచేసి ముఖాన్ని మార్చు, మామూలుగా ఉండు, పద వెళ్దాం పార్టీకి అని చెప్పేసి అందరినీ కూడా పార్టీకి ఇన్వైట్ చేస్తాడు. ఇంకా అందరి ముందు మరి కేక్ తినిపించుకోవాలని చూస్తున్న నక్షత్రకి భూమి గగన్లు స్టేజ్ మీదకి రాగానే భూమి మాత్రం ఈసారి ఎట్లాగైనా సరే నక్షత్రని ఓడించాలని చెప్పి ఆ కేక్ విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు, ఖచ్చితంగా గగన్ గారితో తను తినిపించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా స్టేజ్ మీదకి వస్తాడు. ఆ హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు నక్షత్రకి. నక్షత్ర ఇంకా తడిసి ముద్దయిపోతూ ఉంటుంది. గగన్ని చూసుకుంటూ గగన్ మత్తులో తిరుగుతూ ఇహ పార్టీలో గగన్తో డ్యాన్స్ వేసినట్టుగా విహంగం వేస్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ తన్ని చేత్తో పట్టుకుని తిప్పుతున్నట్టు ఇంకా డ్యాన్స్ స్టెప్స్ వేస్తున్నట్టు ఊహించుకుని అందరి ముందు I love you, I love you, I love you అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. దీనికి ఇంత చెప్పినా కానీ ఇంకా I love you మాత్రం తొలదూగుతున్నట్టుంది అని చెప్పి అనుకుంటూ ఇంకా అపూర్వ వెంటనే, ఏ బేబీ ఏమైంది నీకు అని చెప్పేసి అంటుంది. ఏం మమ్మీ ఇక్కడ బావ లేడా అని చెప్పి అడుగుతుంది. బావా? అయినా నిన్ను అడుగుతుంటే అభిమానం అని చెప్తున్నావు, నోట్లో నుంచి I love you వస్తుంది, ఏంటి కదేంటి అని చెప్పేసి అడుగుతుంది అపూర్వ. సారీ మమ్మీ, ఏదో అలా వచ్చేసింది, నన్ను క్షమించు మమ్మీ అని చెప్పేసి అంటుంది. మరి గగన్ భూమి మీద గగన్కి భూమి నక్షత్ర అడ్వాన్స్డ్ అయిపోవడం చూసి మరి గగన్కి భూమి మనసులో ఉన్న మాట చెప్పేస్తుందా? అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.